ఆదోని పట్టణంలో పార్టీకి అతీతంగా ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఆదోని అభివృద్ధి కోసం ఈ రిలే నిరాహార చేయడం జరిగింది. ఒక్కరోజు పొద్దున్న మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. అందులో భాగంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి రైతు సోదరులు అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి, మార్కెట్ వాళ్ళు అయితేనేమి, వ్యాపారస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ మహిళా కాంగ్రెస్ వాళ్ళు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైతే, సిపిఐ, సిపిఎం ప్రతి ఒక్కరు రావడము, సంఘీభావం తెలపడం, ఇది పార్టీకి అతీతంగా చేస్తున్నటువంటి రిలే. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ఆదోనిలో ఉన్నటువంటి మార్పు అనే ఒక మాటతో డాక్టర్ పార్థసారథి గారు, వాళ్ళు ఎవరో తెలియదు, ఆదోని పబ్లిక్ ఎక్కడి నుంచో వచ్చి ఆదోని 18,000 మెజారిటీ గెలిపించినారు. ఎందుకంటే నమ్మకంతో ఆదోని అభివృద్ధి చెందుతుంది, ఆదోని మంచి అభివృద్ధిలో నడుస్తుందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నది రెండే. ఒకటి మెడికల్ కాలేజ్, రెండవది ఇది ప్రజల డబ్బు, మున్సిపాలిటీ డబ్బులు కాదు, ప్రభుత్వ డబ్బులు కాదు, ప్రజల డబ్బు. చిన్న చిన్న వ్యాపారాలు, ఫుట్పాత్లు ఉన్నటువంటి పూల అంగడి వాళ్ళు, పండ్ల అంగడి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు డబ్బులు లక్ష లక్ష కట్టినారు వడ్డీ తెచ్చి. మరి సంవత్సరం చెప్పి 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. నీవు ప్రజల్లో ఎక్కడ పోయినా మాటలు అంటే మాటల మరాఠీ నువ్వు మాటలు చెప్తావు కానీ చేత కాదు, నీవు. ఏ అభివృద్ధి చేసేదని చేత కాదు. నువ్వు ఎలక్షన్ ముందర కేంద్రం నుంచి 1000 కోట్లు తెస్తాను, ఆదోని అభివృద్ధి చేస్తానని 1000 రూపాయలు కూడా తేవడం చేత కాదు. నువ్వు అసెంబ్లీలో మాట్లాడతానంటావు, అసెంబ్లీ మాట్లాడుతున్నావు, సబ్జెక్ట్ మాట్లాడు, మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడు, ఆదోని షాపింగ్ కాంప్లెక్స్ గురించి మాట్లాడు. అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి కబ్జాలు, నీవు వచ్చిన తర్వాత నీవు చెప్తుంటే కబ్జాలు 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 అని 19 నుంచి 24 వరకు కబ్జాలు జరిగినాయి. కానీ అవి కబ్జాలు చేసినారో తెలియదు. కానీ నీవు వచ్చిన తర్వాత 5 నెలలకే డాక్టర్ రవికిరణ్ గారు 6 సెంట్ల భూమిని కురువ హనుమంతమ్మ పేరు మీద ఉన్నటువంటి ఆధార్ కార్డుని మీ తల్లి పేరు మీద, విజయలక్ష్మి పేరు మీద తీసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది పెద్ద కబ్జా, ఒరిజినల్ కబ్జా. అది మరొక ముందే 6 ఎకరాల 50 సెంట్లు మండికి ఈశ్వరప్ప ఆయన ఉన్నటువంటి చంపి డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని 6 ఎకరాల 50 సెంట్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఒరిజినల్ కబ్జా అంటారు. దీనిపైన మీరు యాక్షన్ తీసుకున్నారు, ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి. కబ్జా చేస్తే తోలు తీస్తానంటున్నావు, వాళ్ళ పైన ఇంతవరకు యాక్షన్ లేదు. అంటే ఎమ్మెల్యే రాజకీయంగా అండదండలు ఉన్న వాళ్ళు ఏం జరిగి చేసినా జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ ప్రజలు, ఆదోని ప్రజలు చాలా శాంతియుతంగా ఉంటారు. ప్రజలు తిరగబడితే మాత్రము ఎవరు ఎవరు నిలబడరని చెప్పి మీడియా ద్వారా నేను చెప్పుకుంటున్నా. ఇప్పటికైనా వాళ్ళని కఠినంగా శిక్షించండి. శిక్షించి రాబోయే రోజుల్లో ఎవరు కబ్జా అంటే భయపడాలి, అలా తీసుకుని రావాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. ఇంకొకటి, ఈ రోజు మీరు ఎప్పుడు లేని విధంగా బ్రాందీ షాపులు 32,250 తీసుకుంటారు నెలకు, 12 షాపుల్లో. ఇది అవినీతి కాదా? అది ఎవరు తీసుకుంటున్నారు? ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులు తీసుకుంటున్నారా? మీరు తీసుకుంటున్నారా? ఎవరు తీసుకుంటున్నారు? మా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. అప్పుడే మీకు నిజాయితీగా మీరు తప్పకుండా మీరు నీతి నిజాయితీ అని చెప్పి ప్రజలకు తెలుస్తుంది. అంతేకాని చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు వచ్చి 11 నెలల అయిన తర్వాత మాటల మరాఠీ కానీ నువ్వు ఎవరికి ఏం అభివృద్ధి చేయలేదు, ఏం చేయవు, చేసి చూపించమని చెప్పి మొట్టమొదటి college, medical college, రెండవది షాపింగ్ కాంప్లెక్స్ కంపల్సరీ కంప్లీట్ చేసి ప్రజలకు మంచి పేరు తెసుకున్నామని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ రోజు ఒక రిలే అంటే రాజకీయ అతీతంగా ఈ రోజు ఒక రోజు రిలే కూర్చోవడం జరిగింది. అందరూ సంఘీభావం చేస్తూ ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. ఏడు ఉన్నాయండి. ఒకటి మెడికల్ కాలేజ్, రెండు షాపింగ్ కాంప్లెక్స్, మూడవది కబ్జాలను అరికట్టాలి, నాలుగవది రిజిస్ట్రేషన్, సబ్ రిజిస్టర్ అవినీతి ఎక్కువైపోయింది, ఐదవది వలసపోకుండా చిన్న చిన్న రైతుల్ని, ఎందుకంటే తాగడానికి నీళ్లు గ్రామ స్థాయి నుంచి వలసపోతున్నారు, దాన్ని అరికట్టండి, ఉపాధి చూపియండి, యువతి యువకులకు ఉపాధి చూపియండి, ఒక పరిశ్రమ తీసుకురండి ఆదోనికి. పెద్ద ఎంతో మంది నిరుద్యోగస్తులు ఉద్యోగం లేక అల్లాడిపోతున్నారు. ఈ ఏడు పాయింట్ గురించి నేను ఈ ఒక రోజు రిలే కూర్చుంటున్నా. తప్పకుండా అందరూ సంఘీభావం తెలుపుతున్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.